తాత, ఎట్లా వీడియోలు తాత చేసేది? నువ్వేందో పుంగనూరు పోయినాడు ఆ వీడియోలు చేయమంటారు, ఈడ వీడియోలు చేయమంటారు, ఎట్లా వీడియోలు చేయాలంట?
నాయనా, ఇది దురిద్ర కాలం అయిపోయింది.
ఇదే?
దురిద్రం కాలమా?
దూడ.
జనాలు, దూడ కాదు గులాం. దరిద్రం కాలం ఇది.
ఓహో, దురదృష్టం కాలమా?
ముందు అట్లా కాదు. నిద్ర లేస్తే మనిషికి మనిషికి భయం ఉంటా ఉండే.
ఏంటికి?
ఏ మనిషి ఆడ పావుల్లో వాళ్ళ అగసాట్లు, వాళ్ళ బాధలు.
వాళ్ళకు వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి తాత, మనకేమి?
వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. ఇట్లా ఇంత ఇరుడ్డమైన కాలము ఇప్పుడు లెక్కలే. ఒక ఆడది పోతే ఒక బియ్యం మూట ఎత్తుకొస్తుంది.
ఏంటికి?
తినేకి. మగవాడు చాయిని చాయికి పోని. అప్పుడు అట్లా కాదు. పొద్దుగూకలా పోతే ఒక సేరు రాగులు.
ఎవరికి?
మనిషికి.
మగవాళ్ళకి, ఆడవాళ్ళకి?
ఆడవాళ్ళకి అంతే, మగవానికి అంతే.
అంటే ఇద్దరు పోతే 2 సేర్లు.
2 సేర్లు. అవి 2 సేర్లు ఎత్తుకొచ్చి అప్పటికప్పుడు ఇసరల్లా, దంచల్లా, అప్పుడు వండల్లా, వాళ్ళకంత పెట్టల్లా. ఆ పూట తెల్లారి 2 పూటలు గడిచేది కష్టం.
ఆహా.
ఏం నాయనా? మళ్ళా దాంట్లోకి నిద్ర లేస్తే ఏమిరా, యా పక్క చెరువులో కొనిగింటాకుండాది? ఏమే? చీమ కొనిగింటాకేది? ఈ కొనిగింటాకేది?
ఈ కొనిగింటాకు, ఏ కొనిగింటాకు?
కొనిగింటాకు చూసిండ్రాదా?
ఎట్లా తాత?
మీరేంటి చూసింటారు, మేము
మీ కాలంలో ఉంది తాత, మా కాలానికి అంతరించిపోయింది. లేదు.
ఇప్పుడు లేదు, నిజమే. ఇప్పుడు ఆ కొనిగింటాకు తినరు, గొడిగడ్డలు తినరు, లేని రోగాలు.
గొడిగడ్డ అంటే ఇంతంతలా ఉంటాయి అవే కదా?
ఉంటాయి. గడ్డలు ఏలేసి ఏళ్ళు మంటలెగిరేది, పొద్దుగోకలా వేసి పెడితే.
ఏమిటినే?
గొడిగడ్డలు, దానికి బొచ్చు. బొచ్చు. ఆ బొచ్చు ఇడిపించుకుంటా దాంట్లోకి వేసుకుంటే అప్పుడు ఇన్ని అన్ని షాడ్ అయితే అవి ఎత్తుకొచ్చి బొచ్చు రెయ్యంతా ఇడిపించల్లా దానికి.
అంటే అంటే పొగులు పీకేది, రెయ్యంతా పీకేది.
గోకేయాల. పొగులు పెక్కొచ్చేది, రెయ్యి అంతా గోకేది వాటిని తెల్లగా. దాంట్లో పిండి.
ఏం పిండి?
గొడిగడ్డ పిండి ఉంటుంది.
ఏ, పచ్చి గడ్డలో పిండి.
లాగా. వాటిని దంచి అప్పుడు అవి పిండి చారుకి గడ్డలు దాంట్లోకి గాజేరాకు.
గాదే?
గాజేరాకు అడవుల మీద, అడవుల్లో ఉంది.
ఈ కాలం అడవిలో లేవు కదా తాత.
ఉన్నాయి ఇప్పుడు అడవులు ఉన్నాయి, లేకేమి లేదు.
ఉండే అడవులు అంతా సదరం చేసి ఇండ్లు కట్టేసినారు.
కట్టినే ఉన్నది అడవుల్లో. అడ్డుకొండ, ఇవన్నీ అడ్డుకొండ, ఈ చిన్నాయల కొండ.
అంటే అడ్డకొండ అంటే కాదు తాత, అడ్డకొండ అంటే అడ్డంగా ఉంటుంది.
పెద్దనాళ్ళ కొండ. అడ్డంగా కాదురా, పొడవునా ఒకటే కొండ చూడు ఇది ఇట్లా.
అంటే పొడవు కొండ అంటే పొడవుగా ఉంటుంది.
చిన్నాయల కొండ, పెద్దనాళ్ళ కొండ.
చిన్నాల కొండ.
చిన్నాళ్ళ కొండ.
చిన్నాళ్ళ కొండ.
పెద్దనాళ్ళ కొండ అంటే ఏమి పెద్ద పెద్ద ఏరు. ఈ ఏట్ల నుంచి పోయి చెరుకులు, చెరుకులు కడ లాస్ట్ దొంపు ఇట్లా దొబ్బితే ఇసుక దిమ్ములు పడిపోయి ఇక్కడి నుంచి కూడా చెరుకు ఇత్తనాలు, మామిడి మానులు, చింత మానులు ఆ అడవిలో పోయి దూపం చెక్క, దూపం చెక్క అప్పుడు.
దూపం చెక్క అంటే ఎట్లుంటుంది తాత?
ఒక సుమారుగా ఈ ఏలు చెయ్యి మందం ఉంటుంది చెక్క అది. అది కొడితే రక్తము, ఎర్రగా రక్తము కారుతుంది.
ఏమి మాను కొడితేనా?
మాను కొడితే దూపం చెక్క. ఆ చెక్క ఎత్తుకొని మళ్ళా కావాలన్నీ అడవి నిమ్మకాయలు.
అడవి నిమ్మకాయలు అంటే పెద్దగా ఇట్లా ఉంటాయా?
చిన్న చిన్నవి అవి, ఇట్లా అడవి నిమ్మకాయ.
ఇట్లుంటాయా? రౌండ్గా ఉంటాయా, ఎట్లుంటాయా?
మళ్ళా వాటికి అంతా పెరుక్కొచ్చి, ఏమే, దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఎత్తుకొచ్చి రొయ్యంతా కొడతా ఉంటే మేకలు, గొర్రెలు, మేకలు నీకు దొడ్లే ఉండవు. ఎప్పుడెప్పుడో వేస్తారు అని. ఆ చెక్క కొట్టి బాగా దుమ్మసా చేసి పోతా ఉంటే మూటెత్తుకునే బండకే నువ్వు బ్రహ్మదేవుడు వస్తే కూడా నిలవాలి.
తినేస్తాయా?
అంతంత అంతంత అంత 10 తావలు వేస్తే తిని, అవిటికే అంత ఆరోగ్యము, అంత రుచి ఉండే కండ కూడా. ఇప్పుడు మనుషులకి నాణములే.
నాణం లేకేమి?
ప్రతి బిడ్డ. ఇప్పుడు ఏమైపోయింది, ఆడవాళ్ళతో పని లేదు. ఆడది తెచ్చేసేస్తుంది, ఏదో కూలో నాలో పోయి. ఎట్లా ఓడు 2 గంటల నుంచే సురువు చేసినంటే సాయంత్రం దాకా గలాసు దించే పనిలే. ఇంటికి పోయే పెళ్ళాం బిడ్డలకు ఒక 10 రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎవడో అట్లా కోటీశ్వరులు నిమ్మలంగా వస్తారు, తాగుతారు, తినేసి లచ్చింగా పెళ్ళాం బిడ్డలకి తెచ్చి పెట్టేసి, వాడు వచ్చి బుద్ధి లేని పని ఇది అని చెప్పి ఒక సుక్క తాగేసి వెళ్ళిపోతారు. ఈ సాలని వాళ్ళు ఉన్నారు చూడు, ఆడోళ్ళని కూలికి పంపించేసేది, వాళ్ళ కూలి దుడ్లే పెరుక్కొచ్చి ఈడ తాగేది. లే, వాళ్ళ బొట్టు అయినా కూడా అక్కడ ఒక కొంచెంసేపు మళ్ళా రేపు ఇంకా మంచి బొట్టు చేస్తాను అనే తాకు కూడా పాలమారేసి జనాలు సగితి తేలిపోయి ఈ మందులు వేసి భూముల్లో సారాలు కూడా ఉండేది, సారాలు లేక ఆ మందులతో ఎగిరిపడి చచ్చిపోతా ఉన్నారు జనాలు. ఈ రోగాలు కూడా వస్తా ఉండేది కూడా అందువల్లనే. ఇదే బా మన మూతులకు గుడ్డలు కట్టుకోకుండా, ఈ ఇది కట్టుకోకుండా, ఇదా ఆడ పూడిసిరి, ఆడ ఒక 10 మంది పోయిరి, ఇవాళ ఒక 10 మంది పోయిరి అని. ముందు అట్లా కాదు, ఎరువు కష్టపడి పేడ చెరువుల్లో పేడ ఎత్తుకుపోయి వేస్తా ఉంటే భూములకి.
చెరువుల్లో పేడ ఏంటి తాత?
గుడ్లు వేసి నువ్వురా గులాం.
చెరువు నిండిపోతే ఎట్లా ఎత్తుకొచ్చేది?
చెరువు ఏడ నిండి అప్పుడు అట్లా ఇట్లా నిండవు, అప్పుడు అట్లా నిండేలే.
అప్పుడు ఎద్దుల బండికి పోయా కూడా నీళ్లు పైకి వచ్చేస్తానంటే, ఆ నీళ్లు బాగున్నట్టే అప్పుడు ఆ కాలంలో, మీ కాలంలో.
ఆ సత్యకాలము సాకలాయమ్మ గుడ్లు ఉతుకుతా ఉండి, ఏమన్నా బట్ట మేగ్గము ఏమే బట్ట ఆరేసి కూడా ఈ ముండ మేగ్గము నా బట్ట మేగ్గము అడ్డమే అని అంటే ఆ భగవంతుడు సాకలాయమ్మ పెట్టిన దీవెనతో పైకి వెళ్ళిపోయానంట ఆ భగవంతుడు.
అంటే అంతవరకు కిందే ఉన్నా
ఆ దిగువన మునికట్టుతో కుమ్మి సేద్యం చేస్తా ఉండ్రంట ఆ టైం, ఆ కాలంలో.
నీళ్ళు ఎట్లా వస్తానే?
పైన సముద్రం ఉంది, ఏమే దేవతలు ఉన్నారు, గుళ్ళు ఉన్నాయి.
ఏం గుళ్ళు ఉన్నాయి తాత?
ఈ బల్ల పెట్టుకున్నామే, ఈ యజ్ఞేశ్వరుడు అంట, ఈ శనేశ్వరుడు అంట, ఎందులో ఎన్ని దేవతలు, రామస్వామి అంట, ఏమైనా నడేది గంగమ్మ అంట, ఇట్లా గుళ్ళు ఉన్నాయి. ఆడ కూడా పైన ఉన్నాడు గుళ్ళు, సముద్రం ఉన్నది పైన. కానీ ఈ చంద్రుని మహిమలో వాయింతాకు పై వచ్చినాడు కానీ మానవుడు సూర్యమండలం తాకు పైన లేదు బుట్టికి. ఎలాను ఆయన బస్ పేస్పుడు అంటించి పారేస్తాడు దగ్గరికి పక్కలకు పోయిన అంటే మానవుని. వాయినికి ఒకనికి భయపడతా ఉన్నాడు కానీ మానవుడు మిగతా మనుషులకి భయపడలా.
ఏమైంది తాత? చూడండి తాత, కూడా పోవచ్చు.
అంతేలే, నీ అట్లా వాడు పోతావు నువ్వు. ఎలాను నువ్వు ఈ బెంగళూరుకు పోయి ఇదే మంత్రం నేసినోడు నువ్వు చూడు, నీకు ఏ లెక్క, నువ్వు సగ్గా వెళ్ళిపోతావు. కానీ ఒక టెంపో కేసు ఒక లారీ కేసు ఇచ్చినా కూడా మొలుకొని రావు నువ్వు. మళ్ళా సూర్యుని తాగబోయి మొలకొచ్చినోని ఇప్పుడు చూసిండలేదంట.
నిజంగానా?
చంద్రుని దగ్గర పోయి చూసుకొని వచ్చినారు మానవ జన్మ. ఏమి చిన్న ఇత్తులు కాదు ఈ మానవ జన్మ ఉంటే, అంత తెలివి ఉన్నది ఈ మానవునికి. కానీ చచ్చేది బతికేది కూడా కనబెడదామా అని అంత చూసినారు. కానీ భగవంతుడు ఈ వాళ్ళకి చోటు ఇచ్చిండ్ల. ఏమే సూర్యుడును ఈ దేవుడు అవి ఈల సచ్చేది బతికేది. ఇప్పుడు ఈడ కూర్చోన్నాం, రేపు నువ్వెవరో నేనెవరో. అట్లుండ కాబట్టి మానవుడు ఆటికి పోతా ఉన్నాడు. లేకుంటేనా శాశ్వతంగా ఒక్కొక్కడు ఒక 7 ఊర్లు పొలము సంపాదించి బతుకు, ఎవరిని రానీకంగా. శాశ్వతంగా తెచ్చుకొని వాడు వరం ఇచ్చి, దేవుని గీవుని అంతా తొక్కేసి తినేసిండు. అంత మానవుని దగ్గర అంత మాసము, అంత ఆశ ఉండాది. అది పెట్టుకో.